వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చోరగుడి జాన్ మృతి పార్టీకి తీరని లోటని చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి విచారం వ్యక్తం చేశారు. చల్లపల్లి గ్రామ పంచాయతీలోని జగజ్జీవన్ నగర్కు చెందిన జాన్ ఇటీవల ఆకస్మికంగా మరణించారు. చల్లపల్లి ఎస్సీ కాలనీలో గల చొరగుడి జాన్ స్వగృహంలో కుటుంబ సభ్యులను జడ్పీటీసీ రాజులపాటి కళ్యాణి, జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్ శివప్రసాద్ దంపతులు ఆదివారం పరామర్శించారు. చోరగుడి జాన్ సోదరి పద్మను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడంతో పాటు 10,000 రూపాయల నగదును పద్మకు అందజేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ కళ్యాణి మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కోసం జాన్ నిరంతరం కృషి చేశారని తెలిపారు. తాను జడ్పీటీసీగా గెలుపొందడానికి చొరగుడి జాన్ కృషి ఎనలేనిదని అన్నారు. పంచాయతీ పాలకవర్గ సభ్యునిగా, ఉప సర్పంచ్గా జాన్ సేవలను గుర్తు తెచ్చుకున్నారు. జాన్ మృతి చల్లపల్లి మండల పార్టీకి తీరని లోటని ఈ సందర్భంగా కళ్యాణి విచారం వ్యక్తం చేశారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ విభాగం నాయకులు పఠాన్ కరీముల్లా ఖాన్ మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పట్ల జాన్ ఎనలేని అభిమానం చూపించేవారని అన్నారు. నిరంతరం ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొడాలి సుబ్బయ్య, శ్రీకాంత్, రవి, శారది, శశికుమార్, రాజులపాటి బద్రి, ఆకుల శ్రీనివాసరావులతో పాటు ఎస్సీ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చల్లపల్లి మండలం జగజ్జీవన్ నగర్లో ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుముక గల వ్యక్తి చోరగుడి జాన్ గారు ఉప సర్పంచ్ గాను 2 సార్లు నెంబర్గాను పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచి మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి అన్ని వేళలా అండగా ఉన్నారు. అలాగే మా జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మరి నా వెంట నడిచి మా గెలుపుకి ఎంతో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి దళిత నాయకులందరూ కూడా నా గెలుపులో మరి వారంతా కూడా సపోర్ట్ చేసి గెలిపించారు. నేను ఇప్పటికీ కూడా వారందరికీ రుణపడి ఉంటాను. అరే జాన్ గారు మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఒకసారి మరి అందరూ కూడా నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటారు.
మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, చల్లపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ విభాగం నాయకులు చోరగూడి జాన్ గారి దశదిన కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడ విచ్చేసిన చల్లపల్లి జడ్పీటీసీ రాజులపాటి కళ్యాణి శివప్రసాద్ దంపతులు వారు. మరి ఈరోజు నిజంగా చెప్పాలంటే జాన్ లేని లోటు మాకు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేని లోటు. ఎందుకంటే చల్లపల్లి జడ్పీటీసీ పోటీ చేయకముందు నుండి కూడా కళ్యాణి గారి నాయకత్వాన్ని బలపరిచి చల్లపల్లి మండలంలో జడ్పీటీసీని గెలిపించే ఎన్నికల్లో భాగంగా తన వంతు సహాయ సహకారాలు అందించి మాకు వెన్నుగా దన్నుగా నిలిచిన వ్యక్తి మా చోరగుడి జాన్. ఈ చల్లపల్లి గ్రామానికి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ గాను అనేక కార్యక్రమాల్లో మాతో పాలు పంచుకుంటూ ఈ రోజున హఠాత్ మరణానికి గురవటం మా అందరికీ చాలా బాధాకరం. ఎందుకంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే అతనికి అమితమైన ప్రేమ. అలాగే మా మిత్రులు రాజులపాటి శివప్రసాద్ గారు అంటే అమితమైన ప్రేమ. ఈ రోజున అతను లేకపోవటం మాకు చాలా బాధాకరం. అలాగే ఈ రోజున వారి కుటుంబానికి చల్లపల్లి రాజులపాటి చల్లపల్లి జడ్పీటీసీ రాజులపాటి కళ్యాణ్ గారి శివప్రసాద్ దంపతులు ఆ కుటుంబాన్ని ఎంతో కొంత ఆదుకోవాలని చెప్పి ఆయన వంతుగా 10,000 రూపాయల ఆర్థిక సహాయం ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. ఇంకేదన్నా కావాలన్నా కూడా అది మంచైనా చెడైనా ఈ కుటుంబానికి రాజులపాటి శివప్రసాద్ కళ్యాణి దంపతులు ఎప్పుడైనా మీకు పార్టీ పరంగా అండగా ఉంటాం. మా జడ్పీటీసీ తరఫున కూడా మా పూర్తి సహాయ సహకారాలు ఈ కుటుంబానికి ఖచ్చితంగా అందజేస్తామని చెప్పి తెలియపరుస్తాం.